WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi News, Jagtial. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని తాళ్ల చెరువు సమీపంలో మద్యం సేవిస్తున్నారన్న సమాచారంతో అక్కడికి వెళ్లిన పోలీసులు పోలీస్ కానిస్టేబుల్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసిన సంఘటన జిల్లాలో చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో తాళ్ల చెరువు సమీపంలో ఆ ప్రాంతానికి చెందిన వారు మద్యం సేవిస్తున్నారని 100కు డయల్ చేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీస్ కానిస్టేబుళ్లు తాళ్ల చెరువు వద్దకు చేరుకున్నారు. అక్కడనే ఉన్న వ్యక్తులు పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. దాంతోపాటు ఓ కానిస్టేబుల్పై దాడి చేశారు. ఆ కానిస్టేబుల్కు గాయాలు కావడంతో కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరో కానిస్టేబుల్కు గాయమైనట్టు తెలుస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
మాకు 100 డయల్ కాల్ వచ్చింది సార్. కాల్ వచ్చిన తర్వాత మేము వెళ్ళిన తర్వాత అక్కడ ఇద్దరు పర్సన్ ఉన్నారు. ఒకడు మాకు చూసి వెళ్ళిపోయాడు. అతను అక్కడనే కూర్చొని, యాసిన్ అనే వ్యక్తి అక్కడనే కూర్చొని తాగకుండా రుబాబుగా మాట్లాడుతుండే. ఏంది బాబు ఇక్కడ తాగుతుంటే, నా ఇష్టం అది ఇది అని ఇష్టం పడితే మాట్లాడి ఆడ మా గంగాధర్ సార్ మీద వార్ చేసిండు. నేను ఆపడానికి పోయినా. పోతే ఆయన నాకు కూడా బాగా ముఖం మీద కొట్టి ముక్కు పలగొట్టిండు.
ఎంతమంది ఉంటారు వాళ్ళు?
ఒక 10, ఒకటే ఉన్నారు.